అమర్ బాగి వస్తుండటంతో మనోహరి చెంబాకి కాసేపు ఆగు అని సైగ చేస్తూ చేయి చూపిస్తూ ఉంటుంది. ఇన్ని రోజులకి నీ పాపం పండిందే అని బాగి మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు మనోహరి నువ్వు, అసలు మాకు చెప్పకుండా ఎందుకు నువ్వు ఇలా చేశావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, చాలా చేసిందండి, అక్కని చంపేసింది, నన్ను కూడా చంపాలనుకుంది, చివరికి పిల్లల్ని కూడా పొల్యూట్ చేసింది, ఇంకా చూస్తారేంటండి, చెంప పగలగొట్టండి అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆరు చెప్పిందని నేను నిన్ను ఇంట్లో పెట్టుకున్నాను, ఆరు స్నేహితురాలుగా నువ్వు ఇంట్లో ఉంటున్నావు, కానీ నువ్వేం చేశావు? నీ శత్రువులు ఎవరు, నీ స్నేహితులు ఎవరు, నీ వెనుకున్నది ఎవరు, నీకు ఎవరెవరితో పరిచయాలు ఉన్నాయి, ఎవరెవరితో గొడవలున్నాయి, అసలు ఎవరు నువ్వు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అది హంతకురాలండి, చెప్పవే చెప్పు, ఒక్కొక్కటి నువ్వు చేసిన పాపాలని చెప్పు అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. రాథోడ్ తీసుకువెళ్ళిన సాక్ష్యాలన్నింటినీ ఎవరో కాల్ చేశారు మనోహరి, ల్యాబ్ను కాల్ చేసి ల్యాబ్ని ధ్వంసం చేశారంట, అక్కడ నీ ఫోటో ఉందంట, అవన్నీ ఎవరు మనోహరి చేసింది, ఎవరి నుంచో నీకు థ్రెట్ ఉంది, నువ్వు చేసిన పని ఎవరికో ఎఫెక్ట్ అయ్యింది, వాళ్ళు నిన్ను చంపాలనుకుంటున్నారు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి మనోహరి, నా ఇంట్లో ఉన్నంత వరకు నువ్వు సేఫే మనోహరి, ల్యాబ్ని డెస్ట్రాయ్ చేసింది ఎవరో నేను వెళ్ళి కనుక్కొని వస్తాను అని అమర్ చెప్తుంటే, ఈయనేంటి మనోహరికి జాగ్రత్తలు చెప్తున్నారని బాగి షాకింగ్గా వింటూ ఉంటుంది. బాగి మనోహర్ని జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్ళొస్తానంటూ అమర్ బయలుదేరి వెళ్తాడు. ఇదంతా రణవీరే నా కోసం చేసి ఉంటాడా, ఖచ్చితంగా రణవీరే చేసుంటాడని మనోహరి అనుకుంటూ ఉంటే, మనోహరి మళ్ళీ నువ్వు ఏదో చేసి తప్పించుకున్నావు కదా, ఎన్నాళ్ళని నువ్వు ఇలా తప్పించుకుంటూ ఉంటావు, నీకోసం నీ పార్ట్నర్ ఇలా నిన్ను తప్పిస్తూనే ఉంటాడా, నువ్వు ఎన్ని రోజులు ఇలా తప్పించుకోలేవులే, నీకంటూ దొరికిపోయే సమయం ఒకరోజు వస్తుంది, అది త్వరలోనే వస్తుందని బాగి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. బాగి వెళ్ళగానే మనోహరి ఏంటి ఏం జరిగింది అని చెంబ అడగటంతో, నువ్వు అక్కడే ఉండు, ఇద్దరం కలిసి రణ్వీర్ ఇంటికి వెళ్ళాలి అని మనోహరి పరిగెత్తుకుంటూ కిందికి వచ్చి వెంటనే రణ్వీర్ ఇంటికి వస్తారు. Ranveer thank you so much అంటూ మనోహరి చెప్తుంటే అసలు ఏం జరిగింది అని రణ్వీర్ అడుగుతూ ఉంటాడు. సహాయం చేయను చేయను అంటూనే మనోహర్ని కాపాడావు కదా అని చెంబ అంటే, అవును నువ్వు చేసిన దానికి డైరెక్ట్గా కలిసి thanks చెప్దామని ఇలా వచ్చాను రణ్వీర్ అని మనో అంటే, అసలు ఏం జరిగిందో చెప్పు మనోహరి అని రణ్వీర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ల్యాబ్ని ధ్వంసం చేసి ఎవిడెన్సులు మొత్తం నువ్వే కదా కాల్ చేసింది, మళ్ళీ ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని మనోహరి అంటే, అయ్యో నేను అసలు ఏం చేయలేదు మనోహరి, నేను ఈ రోజంతా వేరే పని మీద వేరొక చోట ఉన్నాను, నేను ల్యాబ్ని కాల్ చేయటం ఏంటి అని రణ్వీర్ అడగటంతో, మరి నువ్వు కాకపోతే ల్యాబ్ని ధ్వంసం చేసి ఆధారాల్ని ఎవిడెన్స్ని లేకుండా చేసింది ఎవరు, కాల్ చేసింది ఎవరు అని మనోహరి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. మనోహరి ఇది ఎవరు చేశారో తెలియదు, కానీ ఇంకా నిన్ను ఇరికించటానికి, ఇంకా బలమైన ఆధారాలతో నిన్ను పట్టుకోవటానికే ఇరికించటానికే ఎవరో చేసి ఉంటారు అని చెంబా అంటే, చెంబా ఏం మాట్లాడుతున్నావు అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. చెంబా చెప్పింది కరెక్టే మనోహరి, నీకు ఊరంతా శత్రువులే కానీ నిన్ను కాపాడేది ఎవరు చెప్పు, వాడు ఇలా చేశాడంటే నీ మెడకి ఉచ్చు బిగించి నిన్ను చంపటానికే చూస్తున్నాడు అని. అయినా నువ్వు చేసేదంతా పాపాలు, ప్రాణాలు తీయటమే కదా, నీకు ఎవరైనా సహాయం చేసేవారు, నీ మంచి కోరేవారు ఉన్నారంటే మేమిద్దరం మాత్రమే. వాడెవడో మాత్రం నీకు వల వేస్తున్నాడు, నిన్ను చంపటానికే ఇలా చేశాడు అని రణ్వీర్ అంటే, అవును మనోహరి నువ్వైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెంబా చెప్తుంది. అసలు ఎవరు వాడు అని మనోహరి వణికిపోతూ ఉంటుంది. తర్వాత ముగ్గురు పిల్లలు చదువుకుంటూ ఉంటే అంజు డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది. తలుపు దగ్గర నిలబడి ఆరు పిల్లల్ని చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటుంది. ఏయ్ అంజు, చదువుకోకుండా ఏం చేస్తున్నావు అని ముగ్గురు పిల్లలు అడుగుతూ ఉంటే, నన్ను డిస్టర్బ్ చేయకండి, నేను డ్రాయింగ్ వేస్తున్నానని అంజు చెప్తుంది. డ్రాయింగ్లో నీకు సున్నా మార్కులు వస్తాయని మాకు తెలీదా అని వాళ్ళు ఎగతాళి చేస్తూ ఉంటే, ఇప్పుడు వేస్తున్న డ్రాయింగ్ని చూస్తే మాత్రం నాకు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది తెలుసా, నేను చెల్లి డ్రాయింగ్ గీస్తున్నాను, మిస్సమ్మకి పుట్టబోయే బిడ్డ బొమ్మ గీస్తున్నాను అని అంజు చెప్తుంది. అవునా నిజమా అని పిల్లలు అంటారు. చూడండి ఎంత బాగా గీశానో అని అంజు చెప్పటంతో ముందుగా ఆనంద్ వచ్చి చూస్తాడు. అసలు అంజు ఏం బొమ్మ గీసింది, ఆనంద్ అంత షాకింగ్గా సంతోషంగా చూస్తున్నాడు అని ఆరు అనుకుంటూ ఉంటే ఆకాష్ కూడా వచ్చి చూస్తూ ఉంటాడు. అమ్ము నువ్వు కూడా వచ్చి చూడు అని అంజు అంటే, ఏం అవసరం లేదు అని అమ్ము అంటుంది. మిస్సమ్మకు పుట్టబోయే బిడ్డను చూడనని చెప్తున్నావా లేకుంటే నేను గీశానని చూడనని చెప్తున్నావా అని అంజు ప్రశ్నిస్తూ ఉంటుంది. నిజంగా చాలా బాగుంది అమ్ము, వచ్చి చూడు అని వాళ్ళు కూడా చెప్పటంతో, ఏంటి అంజునే అనుకుంటే వీళ్ళిద్దరూ కూడా ఇంత బిల్డప్ ఇస్తున్నారు, ఒకసారి చూస్తే సరిపోలే అని అమ్ము వస్తుంది. ఏయ్ చాలా బాగుంది అని అమ్ము కూడా చెప్తూ ఉంటే, ఎంత క్యూట్గా ఉందో ఆ బేబీ అని ఆరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏయ్ ముందే ప్రాక్టీస్ చేసుకున్నావా, ఎలా గీయగలిగావు అని వాళ్ళు అడుగుతూ ఉంటే, ఏమో నా చెయ్యి అలా గీసేసింది అంతే, నేనేమి ప్రాక్టీస్ చేయలేదు అని అంజు చెప్తుంది. అంటే ఆ రోజు నీకు తెలియకుండానే నువ్వు వాళ్ళని కొట్టావు కదా, అలాగే ఈరోజు నీకు తెలియకుండానే ఇలా డ్రాయింగ్ చేసేసావా అని ఆనంద్ అంటే, ఏమో నా చెయ్యి అలా అలా వెళ్తూ ఉంది, నేను గీసేశాను అంతే అని అంజు చెప్తే, ఆ రోజంటే గుప్తా గారి రింగు వల్ల అంజు కొట్టగలిగింది, మరి ఈరోజు ఎలా గీయగలిగింది అని ఆరు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏదైతేనేం చాలా బాగుంది అని పిల్లలు అంజుని పొగుడుతూ ఉంటారు. అప్పుడే గాలికి ఆ పేపర్ కాస్త ఎగురుకుంటూ హాల్లోకి వచ్చేస్తుంది. డాడ్ డాడ్ ఆ పేపర్ని పట్టుకోండి, మిస్ చేయకండి అని అంజు కేకలు పెడుతూ ఉండటంతో బాగి, రాథోడ్, అమర్ ముగ్గురు కూడా ఆ పేపర్ని పట్టుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఏముంది అంజు అందులో అని బాగి అడగటంతో మా చెల్లి అని అంజు చెప్తుంది. అసలు మిస్ చేయకండి డాడ్, అంజు చెల్లి ఫోటో గీసింది అని ఆనంద్ చెప్తారు. అప్పుడే ఆ ఫోటో కాస్త ఆరు ఫోటోకి వెళ్ళి అతుక్కుపోతుంది. దాంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఆరు కూడా అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. పాప ఫోటో అక్క ఫోటోకి అతుక్కుపోయిందండి అని బాగి అంటే, ఇంకా నీకు అర్థం కావడం లేదా మిస్సమ్మ, మేడం గారే నీ కడుపున బేబీగా పుట్టబోతారని దానికి అర్థం అని రాథోడ్ చెప్పటంతో అమర్, బాగి చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. నాకు అంత అదృష్టం లేదు రాథోడ్, నాకు మరుజన్మ లేదు, కానీ పాప ఫోటో నా ఫోటోని అతుక్కుపోయిందంటే పాప కూడా నాలాగే చనిపోతుందా అని ఆరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.
బాగి ఆ డ్రాయింగ్ ఫోటోని చేతిలోకి తీసుకొని అమర్ దగ్గరికి తీసుకొచ్చి, ఏమండి పాప ఫోటో చాలా బాగుంది, నిజంగా అక్కనే నాకు బిడ్డగా పుడితే ఇంకా చాలా బాగుంటుందండి అని బాగి అంటే, నో డౌట్ మిస్సమ్మ, అందుకే కదా దేవుడు ఇలా సంకేతం ఇచ్చాడు అని రాథోడ్ చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. నాకు అంత అదృష్టం లేదు బాగి, కానీ మనోహరి నీ బిడ్డను చంపేస్తుందేమోనని నాకు చాలా భయంగా ఉంది. ఏదేమైనా నేనైతే నీ బిడ్డను కాపాడుతాను అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఏమండి చిన్నప్పుడు అక్క ఎలా ఉండేది నాకు తెలియదండి, బహుశా ఇలాగే ఉండి ఉంటుందేమో అని బాగి అంటే, రాథోడ్ దీనిని ఫ్రేమ్ కట్టించు అని అమర్ ఇస్తాడు. ఇదంతా చూస్తున్న ఆరు, అసలు ఇక్కడ జరుగుతున్న సంఘటనలకి రాజుగారు నన్ను కిందికి పంపించటానికి లింక్ ఏంటి, నన్ను ఏం చేయాలనుకుంటున్నాడు, అసలు నా భవిష్యత్ ఏంటి అని ఆరు బాధపడుతూ ఉంటుంది. రాథోడ్ అలాగే నాకు దిష్టి తీయించు, ఎందుకంటే నేనే కదా ఆ బొమ్మను గీసింది, చూసిన వాళ్ళందరూ నేను బాగా గీశానని నాకు దిష్టి పెడతారు అని అంజు జోకులు వేస్తూ ఉండటంతో, ఆ సరేలే ఒక పదహైదు మంది ముత్తైదుల్ని పిలిపించి నీకు దిష్టి తీయిస్తాను అని రాథోడ్ నవ్వుతూ చెప్తూ ఉంటే పిల్లలతో సహా బాగి అమర్ కూడా చాలా నవ్వుతూ ఉంటారు. తర్వాత రణ్వీర్ అమర్ వల్ల ఇంటి బయట కార్ని ఆపేసి బైనాకులర్లో చుట్టూ కూడా గమనించుకుంటూ ఉంటాడు. అప్పుడే మనోహరి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఆ చెప్పు మనోహరి అని రణ్వీర్ అనడంతో, నేను చెప్పినట్లు నువ్వు ఇక్కడికి వచ్చావా, చుట్టూ వార్న్ చేస్తున్నావా అని మనోహరి అంటే, ఆ చేస్తున్నాను, అయినా కూడా నేను కోల్కతా నుండి వచ్చిన పనేంటి, నేను ఇక్కడ చేస్తున్నదేంటి, నన్ను వాచ్మెన్గా ఉపయోగించుకుంటున్నావు అని రణ్వీర్ అంటే, నేను నీకోసం అంతకన్నా ఎక్కువ పనులే చేశాను అని మనోహరి అంటుంది. నా కోసం కాదు నీ కోసం నువ్వు చేసుకున్నావు అని రణ్వీర్ అంటాడు. సరే కానీ చుట్టూ ఎవరైనా అనుమానంగా నీకు కనిపిస్తున్నారా అని మనోహరి చెప్తుంటే, ఎవరో నల్ల బట్టలు వేసుకొని ముఖానికి కూడా నల్లటి మాస్క్ పెట్టుకొని ఒక పెద్ద తుపాకీ ఉన్న పెట్టెని చేతిలో పట్టుకొని మెట్లు ఎక్కుతున్నట్లు ఒక ముసుగు వ్యక్తిని మనకి చూపిస్తూ ఉంటారు. మరి ఆ ముసుగు వ్యక్తి ఎవరు? అతనే ల్యాబ్ని ధ్వంసం చేశారా? మనోహర్ని చంపటానికే ఇప్పుడు ఆ ముసుగు వ్యక్తి ఎంట్రీ ఇచ్చాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.